ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్తబిఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు ఆందోళనలో డాక్టర్లు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈరోజు ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. ఆమె వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి వచ్చినట్లు కుటుంబ వర్గాలు అయితే వెల్లడించారు. మంగళవారం సాయంత్రానికి వైద్య పరీక్షలు పూర్తి అవుతాయని ఏఐజీ వైద్యులు అయితే తెలిపారు. అయితే కవితకు కేవలం ఆరోగ్య పరీక్షలే మాత్రం చేస్తున్నామని ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించారు. వైద్య పరీక్షల నిమిత్తం కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తీహార్ జైల్లో 4 నెలలకు పైగా ఉండడంతో ఆమెకు రకాలైన ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. గైనకాలజీ సమస్యలు కూడా వచ్చాయి. తిహార్ జైల్లో ఉంటూ పలుమార్లు అస్వస్థతకు గురి కావడంతో ఢిల్లీ ఎయిమ్స్లోనూ చికిత్స పొందారు. ఇక బెయిల్ పైన విడుదలైన తర్వాత కూడా విశ్రాంతి తీసుకున్న కవిత నేడు వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రిలో అయితే చేరారు. గతంలోనూ బీపీ పెరగడం, ఏదైతే చక్కెర నిల్వలు ఎక్కువగా ఉండడం, కొన్ని అనివార్య కారణాలతోని. సో మొత్తానికైతే పెద్ద ప్రమాదమే, మొత్తానికైతే టెన్షన్లు అయితే పడుతున్నారు. ఎందుకంటే డాక్టర్లు ఎలాంటి రిపోర్ట్ వస్తుంది ఏందని సంబంధించి దీనిపైన కూడా కేసీఆర్ అయితే మొత్తానికైతే తీవ్ర ఆందోళన ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇదండి మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్.